Golden Stories Telugu. అది వసంత ఋతువు. చిగురించిన చెట్లతో, రంగురంగుల పుష్పాలతో, తుమ్మెదల ఝంకార నాదాలతో, కమ్మని కోయిలల సంగీతంతో ప్రకృతి ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నది. భద్రానది పరవళ్లు తొక్కుతోంది. కుంతలదేశ సామ్రాజ్యాధీశుడైన చంద్రసేనుడి పరిపాలనలో ప్రజలంతా సుభిక్షంగా జీవించసాగారు.
నాథ, ఈ తేనెటీగను చూడండి. అందమైన పుష్పం చుట్టూ గింగిరాలు తిరుగుతోంది, తమరిలాగే
అంటుంది సిగ్గుతో. అప్పుడు మహారాజు చిరునవ్వుతో,
ఈ అందాల కుందనపు బొమ్మ చుట్టూ ఈ సామ్రాజ్యాధీశుడే గింగిరాలు తిరుగుతున్నప్పుడు ఇక చిరుప్రాణి తేనెటీగ ఏ పాటిది దేవి?
శకుంతలాదేవి బుగ్గలు ఎరిపక్కాయి.
నాథ, మనం ఈ వసంతకాలపు అందాలను మన రాజ్యంలోని సుందరవనానికి వెళ్ళి ఆస్వాదిద్దామా?
ఎంతో దూరం నుండి వ్యయ ప్రయాసల కూర్చి మన రాజ్య ప్రజలు న్యాయం కోసం కోటద్వారం వద్ద వేచి ఉన్నారు. మన స్వల్పకాలిక సుఖాల కోసం వారిని నిరీక్షింపజేయడం తగదు.
గత కొద్ది కాలం నుండి తమరిలో మార్పు మొదలైంది. దర్బారుకు ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు.
సరే, మీరు మన చెలికత్తెలతో సుందరవనాన్ని సందర్శించిరండి.
మరుసటి రోజు ఉదయం మహారాణి శకుంతలాదేవి తన చెలికత్తెలైన వాణి మణిలతో సుందరవనానికి బయలుదేరింది. మహారాణి, ఇటు చూడండి, పురివిప్పిన నెమలి ఎంత చూడముచ్చటగా నాట్యమాడుతోందో.
అవును, చూడటానికి రెండు కళ్ళు చాలడం లేదు. ఆహా, ఎంతటి సుందరమైన దృశ్యం!
మహారాణి, అదిగో అటు చూడండి, చిట్టిపొట్టి కుందేళ్లు ఎలా గెంతుతూ వెళుతున్నాయో. ఇలా ఎటు చూసినా అందమైన పక్షులు, జంతువులు స్వేచ్ఛగా తిరుగుతూ కనుల విందు చేస్తున్నాయి.
వాణిమణి, పదండి. ఈ ప్రక్కనే మన రాజ్యక్షేమం కోరే సౌమ్య మహాముని ఆశ్రమం ఉంది. అక్కడికి వెళ్ళి వారి ఆశీస్సులు పొంది ముందుకు వెళదాం.
అలా వారు సౌమ్యముని ఆశ్రమానికి చేరుకుంటారు. ధ్యానముద్రలో ఉన్న ముని పాదాల చింత భక్తితో ఒక పుష్పాన్ని ఉంచుతుంది. ధ్యానముద్రలో ఉన్న ముని కళ్ళు తెరిచి శకుంతలాదేవిని చూస్తూ,
పుత్రవంతీ భవ, దీర్ఘ సుమంగళీ భవ. ఈ సుందర అడవుల సౌందర్యాలను వీక్షించడానికి వచ్చారని తెలుస్తోంది.
అవును మునివర్య, మీ ఆశీస్సులకై ఇక్కడికి వచ్చాము.
మంచిది. అడవులు ఎంత సుందరంగా ఉంటాయో అంత ప్రమాదకరం కూడా. జాగ్రత్తగా సంచరించి సాయం సంధ్యావేళకు రాజ్యానికి చేరుకోండి.
అలా వారు మునీశ్వరుని ఆశీస్సులు పొంది అక్కడి నుండి ముందుకు సాగుతారు. అలా వారు భద్రానది జలపాతానికి చేరుకుంటారు.
ఆహా, ఎంతటి మనోహర దృశ్యం! పదండి, ఈ జలపాతం దగ్గరే కాసేపు సేద తీరుదాం.
మహారాణి, సమయం ఇలాగే స్తంభించిపోతే బాగుండనిపిస్తుంది. అవును, కానీ మనం వచ్చి ఇప్పటికే చాలా సమయం గడిచింది. ఇక మనం వెళ్ళాలి, లేదంటే ఏ క్రూర మృగమో మనల్ని బలి తీసుకుంటుంది.
సాయం సంధ్యా వేలయ్యింది. పక్షులు కూడా తమ గూళ్ళకు చేరుకుంటున్నాయి. మనం కూడా ఇక బయలుదేరాలి.
అలా వారు రాజ్యానికి చేరుకుంటారు. మహారాణి శకుంతలాదేవి తన ఆనందాన్ని మహారాజు చంద్రసేనుడితో పంచుకోవాలనుకుంది.
మహారాజు గారెక్కడా? ఇంకా రాలేదా?
ఇంకా దర్బారులోనే ఉన్నట్టున్నారు మహారాణి. వారికి తమరికన్నా ప్రజలే లోకం కాబోలు.
మాటలు జాగ్రత్త.
క్షమించండమ్మా, ఉన్నదేగా చెప్పాను. ఆ మాటలకు శకుంతలాదేవి ఆలోచనలు పడుతుంది. ఇదిలా ఉండగా మహారాజుగారు దర్బారులో,
నకిలీ విత్తనాలు అమ్మి ఈ పేద రైతుల్ని మోసం చేస్తావా? రైతే రాజ్యానికి వెన్నెముక. 3 పూటలు 5,000 నోటిలోకి వెళుతున్నాయంటే అది రైతు చెమటోడ్చి పండించిన పంట వల్లే. మహామంత్రి, వెంటనే ఇతని అమ్మకపుదారు హక్కును రద్దు చేసి 6 మాసాల జైలు శిక్ష విధించండి. అలాగే పంట నష్టం జరిగిన రైతులకు నష్టపరిహారం ఇప్పించండి.
దాదాపు నడిరేయికి రాజు మందిరం చేరాడు. ముఖంలో అలసట స్పష్టంగా కనిపిస్తుంది. మహారాణి తనలోని కోపాన్ని అణుచుకుంటూ,
నాథ, ఎందుకింత ఆలస్యమైంది?
ప్రజా సమస్యలు వారి బాధలు తీర్చడంలో కొంత ఆలస్యం జరిగినది దేవి.
బాధలా?
అవును దేవి, ప్రజల సమస్యలు బాధలు ఎవరు తీరుస్తారు? వారి మహారాజుగా వారి కన్నీరు తుడవడం నా బాధ్యత కాదా?
అప్పుడు మహారాణి కోపంతో,
వినడానికి అసహ్యంగా ఉంది. ఈరోజు అడవిలో నేను ఎంతో ఆహ్లాదకరమైన రోజును గడిపాను. కానీ మీరిక్కడ ప్రజల బాధలు సమస్యలు అంటూ ఆ ఏడ్పుగొట్టు రోదనలు వింటూ సమయాన్ని వృధా చేశారు.
కానీ ఒక దేశానికి మహారాజుగా దేశంలోని ప్రజల సమస్యలు తీర్చడం నా ప్రథమ కర్తవ్యం.
అవును, కానీ ఆ మహారాజుకి ఒక భార్య ఉంటుందన్న విషయం మర్చిపోతున్నారు. కట్టుకున్న భార్య కోసం సమయం వెచ్చించడం కూడా మీ కర్తవ్యం
అంటూ కోపంతో విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహారాజు ప్రజల కష్టసుఖాలను తెలుసుకుంటూ వారి బాధలు తీరుస్తూ ఉంటాడు. ఒకరోజు రాజుగారు తన మందిరంలో కూర్చొని తన రాజ్యంలో జరుగుతున్న బందిపోటుల దాడి గురించి వేగుల ద్వారా తెలుసుకుని ఆ బందిపోటులను ఎలా నివారించాలా అని తీవ్రంగా ఆలోచించసాగాడు. ఇదంతా పక్కనుండే గమనిస్తున్న మహారాణిగారు కోపంతో,
ఎందుకు మీరు ఇలా ఎల్లప్పుడూ తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు? మీకు ఎప్పుడు సంతోషంగా ఉండాలనిపించదా?
దేవి, సంతోషాన్ని ఎవరు కోరుకోరు
అంటూ బందిపోటు దొంగల గురించి చెబుతుండగా మధ్యలోనే అడ్డుపడుతూ,
నాకు అవన్నీ చెప్పకండి. ఇప్పటినుంచి ఈ రాజ్యంలో కేవలం సంతోషం, ఆనందం మాత్రమే ఉండాలి. ఎవరూ సమస్యలు, బాధలు అంటూ దర్బారుకు రాకూడదు. ఎవరైనా తమకు సమస్యలంటూ బాధలంటూ ఒక కన్నీటి బొట్టు కార్చినా వారిని రాజ్యం నుండి బహిష్కరించండి.
ఆ మాటలకు మహారాజు నిర్ఘాంతపోయాడు.
కన్నీరు కార్చడం ప్రతి జీవికి పుట్టుకతో లభించిన హక్కు. దాన్ని కాలరాయడం మహాపాపం.
మీరు మన వివాహ బంధానికి మునుపు ఇచ్చిన మాట గుర్తుందిగా? నీవు ఏదైనా ఖచ్చితంగా కావాలని కోరితే అది ఎంత కఠినమైనదైనా చేసి తీరుతాను అని. ఆ సమయం ఇప్పుడు వచ్చింది.
మరుసటి రోజు ఉదయం రాజభటులు రాజపత్రం పట్టుకొని రాజ్యమంతా తిరుగుతూ రాజాజ్ఞను ఎవరైనా ధిక్కరిస్తే వారు రాజ్య బహిష్కరణకు గురవుతారు అంటూ చాటింపు వేస్తారు.
ఈ రోజు నుండి ఏ ఒక్కరి కంటి నుండి ఒక్క కన్నీటి బొట్టు కూడా రాల్చకూడదు. అలాగే బాధలు, సమస్యలు అంటూ రాజదర్బారు వైపు రాకూడదు. అలా కాదని ఎవరైనా రాజాజ్ఞను ధిక్కరించి కన్నీరు కారుస్తే వారిని శాశ్వతంగా రాజ్యం నుంచి బహిష్కరించడం జరుగుతుంది.
ఇది నిజమా? నమ్మలేకపోతున్నాను.
కన్నీటి ద్వారానే మన బాధలకు కనీస ఉపశమనం లభిస్తుంది.
ఎల్లప్పుడూ ప్రజల శ్రేయస్సే పరమావధిగా భావించే మహారాజు గారు ఇలాంటి ఆజ్ఞ వేయడం నమ్మశక్యంగా లేదు. ఇంత కఠిన నిర్ణయం తీసుకోవడం వెనక ఉన్న అంతర్యం ఏమిటో? అంటే ఏడవడం అనే జన్మతా వచ్చిన సహజ స్వభావాన్ని మహారాజు గారు హరించి వేస్తున్నారా?
ఈ విధంగా రాజ్యమంతా రాజుగారిలో హఠాత్తుగా వచ్చిన ఈ మార్పు గురించి మాట్లాడుకోసాగారు. ఒకరోజు ఉదయం ఒక స్త్రీ రోదిస్తూ ఉండడం చూసిన భటులు ఆమెను రాజసభకు తీసుకొని వస్తారు.
ప్రభువులకి ప్రణామములు. ఈ స్త్రీ తన ఇంటి ముందు రోదిస్తూ కనిపించింది మహాప్రభో.
తమరికి రాజాజ్ఞ ధిక్కరించడం నేరమని తెలియదా?
పొట్టకూటి కోసం అడవికి వెళ్ళిన నా భర్తను దోపిడీ దొంగలు పొట్టన పెట్టుకున్నారు. 2 నెలలుగా నా కుమారుడు అనారోగ్యంతో ఉన్నాడు. తగిన న్యాయం కోరమని దర్బారుకు రావాలంటే సైనికులు కోట లోపలికి కూడా అనుమతించడం లేదు. ఇలాంటి పరిస్థితులలో నేను రోదించడం తప్ప నేనేమి చెయ్యగలను? మహాప్రభు, మీరే నాకు న్యాయం చేయండి.
అయినా సరే రాజాజ్ఞను మీరి కంటనీరు పెట్టారు.
ఒక్క కన్నీటి బొట్టు కాచిన రాజ్య బహిష్కరణకు గురవ్వక తప్పదు. కాబట్టి నీవు వెంటనే నీ బిడ్డను తీసుకొని రాజ్యం వదిలి వెళ్ళు.
ఆమె తీవ్ర దుఃఖంతో నోట మాట రాక కూలబడి ఏడవసాగింది. ఎప్పుడూ సమస్యలకు పరిష్కారం చూపుతూ ప్రజల న్యాయం చేసే ఆ దర్బారు ఖాళీగా మారిపోయింది.
మహారాజా, ఇప్పటికే మన రాజ్యంలో ఒకటో వంతు జనాభా రాజాజ్ఞ ధిక్కరించారన్న నెపంతో రాజ్య బహిష్కరణకు గురయ్యారు.
అవును మహామంత్రి, ఈ పరిణామాన్ని ఎలా ఎదుర్కోవాలో నా మనసుకు తట్టడం లేదు. ఇచ్చిన మాట కోసం ప్రజల క్షేమం కోరే నేను నేడు వారి పట్ల కర్కశంగా ప్రవర్తిస్తున్నాను.
ఇదంతా దివ్య దృష్టితో చూసిన సౌమ్య మహర్షి అక్కడికి చేరుకుంటాడు.
సౌమ్య మహర్షికి మా ప్రణామములు. తమరి రాకతో మా రాజ్యం పావనమయ్యింది
అని అంటుండగానే సౌమ్యముని కోపంతో,
రాజా, నీవు తీసుకున్న ఈ నిరంకుశత్వ నిర్ణయం సరైనది కాదు. ఏడవడం అనేది ఈ విశ్వంలో పుట్టిన ప్రతి ప్రాణి యొక్క స్వహక్కు. మీరు దాన్ని హరించడం సిగ్గుచేటు. ఒక మహారాజుగా మీ రాజ్యంలోని ప్రజల కన్నీటిని తుడవాల్సిన మీరు కన్నీరే కార్చవద్దనడం మీ వంశానికి అవమానకరం. మీరు వెంటనే మీ రాజాజ్ఞను వెనక్కి తీసుకోండి. లేదంటే ప్రజల శోకమే మీ పాలిట శాపమవుతుంది
అంటూ కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అవును మహారాజా, ప్రజల శోకాలు మన రాజ్య క్షేమానికి అంత మంచిది కాదు. వెంటనే మహారాణి గారితో చర్చించి ఆజ్ఞను విరమించుకోవడం మంచిది.
ఒకరోజు సాయం సంధ్యావేళ మహారాజు చంద్రసేనుడు మహారాణి శకుంతలాదేవి ముచ్చటలాడుతుండగా,
ఇప్పటికే ఎంతోమంది ప్రజలు మన రాజ్యం నుంచి బహిష్కరించబడ్డారు. ఇది ఇలాగే కొనసాగితే త్వరలోనే మన రాజ్యం ప్రజలు లేని రాజ్యంగా మిగిలిపోతుంది. పరిపాలన సాగించడానికి కూడా ప్రజలు మిగలరు. చివరికి మనిద్దరమే మిగిలిపోయే పరిస్థితి దాపురిస్తుంది.
మంచిది, ఆ ఏడుపుగొట్టు వారిని వెళ్ళనివ్వండి. వారి వల్ల రాజ్యానికి కలిగే నష్టం ఏమీ లేదు.
అలా ఒక ఏడాది గడుస్తుంది. ఎంతో మంది ప్రజలు దుఃఖంతో రాజ్యాన్ని వీడిపోయారు. వసంత ఋతువు రానే వచ్చింది. పచ్చని చెట్లతో పూలతో ప్రకృతి ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నది. మహారాజు మహారాణి దంపతులకు పండంటి బిడ్డ జన్మించి 2 మాసాలు కావస్తుంది. ఇది ఇలా ఉండగా ఒకరోజు చెలికత్తె, మహారాణి, ఈ ప్రకృతి రమణీయాన్ని చూసారా? మనం సుందర అడవులకు వెళ్ళి నేటికి సంవత్సర కాలం గడిచినది. మరొకసారి సుందర అడవిని వీక్షించాలని మీకు అనిపించడం లేదా? అప్పుడు శకుంతలాదేవి అంతు చిక్కని రోగంతో ఊయలలో పడుకున్న తన కుమారుణ్ణి చూస్తూ,
ఇప్పుడు నాకంత సమయం లేదు. నా కుమారుని ఆరోగ్యం కుదుటపడే వరకు నాకు మనశ్శాంతి లేదు. ఆ భగవంతుడి దయతో నా బిడ్డ త్వరగా కోలుకోవాలి.
మరుసటి రోజు ఉదయం ఊయలలోని బిడ్డలో చలనం లేకపోవడంతో వెంటనే రాజ్యవైద్యుడిని పిలిపిస్తారు.
మహారాజా, క్షమించండి. యువరాజా వారు ఇక మనకు లేరు. శాశ్వతంగా మనకు దూరమయ్యారు.
ఆ మాటలతో మహారాణి బోరున విలపించసాగింది. మహారాజు లోలోన కుమిలిపోయాడు. యువరాజుకు అంత్యక్రియలు ముగిసిన తరువాత,
ఓ రంగమ్మత్త, ఇది విన్నావా? మన యువరాజు మరణించాడట.
అవునే పాపం, పండంటి బిడ్డ లోకాన్ని చూడకుండానే పోయాడు.
ఆహా, దేనికి పాపం? ప్రజలందరినీ దయాదాక్షిణ్యాలు లేకుండా రాజ్యం నుండి బహిష్కరిస్తున్నందుకా?
తగిన శాస్తే జరిగింది. ఇప్పుడు చూద్దాం, మహారాణి కంటనీరు పెట్టింది కదా, మరి ఆమెను కూడా బహిష్కరిస్తారా లేదా అన్నది.
మహారాణి గారు, తమరిని రాజసభకు తీసుకురమ్మని ప్రభువుల వారి ఆజ్ఞ.
ప్రభువులకు ప్రణామములు.
యువరాజు మరణించారని తమరు శోకించారు, ఇది నిజమేనా?
అవును మహారాజా.
అయితే మన రాజ్యంలోని నియమ నిబంధనలను అనుసరించి కన్నీరు కార్చిన వారికి రాజ్య బహిష్కరణ శిక్ష అని మీకు తెలియదా?
కానీ మహారాజా, నేను ఈ రాజ్యానికి మహారాణిని, మీ భార్యను. ఇప్పటికే పుత్రశోకంలో ఉన్నాను. తమరికి మాత్రం ఇసుమంతైనా బాధ కలగడం లేదా ప్రభు?
మన ఒక్కగానొక్క కుమారుని మరణం మమ్మల్ని కలిసివేస్తోంది. కానీ నీ అహంకారపూరిత కోరిక వలన ఎంతోమంది మనలాంటి వారు కనీస స్వాంతన పొందలేకపోయారు. మరెంతోమంది తాము కష్టపడి నిర్మించుకున్న ఇంటిని, వ్యవసాయ భూములను వదిలి రాజ్యం నుంచి బహిష్కరించబడ్డారు.
అల్పులైన సామాన్య ప్రజలు, రాజవంశీయులు ఒకటేలా అవుతారు ప్రభు.
ఈ మాటలు నీ అహంకార స్వభావాన్ని సూచిస్తున్నాయి. నీలో ఇసుమంతైన పశ్చాత్తాపం మాకు కనిపించడం లేదు. చట్టం ఎవరికీ చుట్టం కాదు. సామాన్య ప్రజలైనా, రాజవంశీయులైనా, చివరికి మహారాజైనా చట్టం ముందు తలవంచక తప్పదు.
తాను తీసిన గోతిలో తానే పడ్డానని గ్రహించిన మహారాణి తల వంచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కోటను దాటి సుందర అడవుల గుండా కాలినడకన ప్రయాణం సాగిస్తుంది. జంతువులు, పక్షులు సైతం తననే దీనంగా చూస్తున్నాయి. నాడు ఆహ్లాదకరంగా అనిపించిన అడవి నేడు విషాదంగా కనిపిస్తుంది. ఇంతలో ఎక్కడి నుంచో పులి గాడ్రింపు వినిపిస్తుంది. జంతువులు భయంతో పరుగులు తీస్తున్నాయి. పక్షులు సైతం భీతి చెంది దూరంగా ఎగిరిపోసాగాయి. శకుంతలాదేవి భయంతో అక్కడి నుంచి వేగంగా ముందుకు కదిలింది.
ఇంతలో కొంతమంది గూడెం ప్రజలు అటుగా రావడం చూసి సాయం కోసం ఆగింది. అందులో కొంతమంది శకుంతలాదేవిని గుర్తుపట్టి,
ఇదిగో ఈవిడే మన కుంతలదేశ మహారాణి గారు. ఈవిడ కోరిక వల్లే మనం రాజ్యం నుంచి బహిష్కరించబడ్డాం. అవును, మన బంధుమిత్రులను, మన ఆవాసాలను, మన వ్యవసాయ భూములను కోల్పోయి ఇలా దూరంగా గుడిసెలు వేసుకొని బతకాల్సి వస్తోంది.
మన సమస్యలు తీర్చకపోగా కనీసం ఓదార్పునిచ్చే ఏడ్చే హక్కును కూడా మన నుంచి లాగేసుకుంది. ప్రజల దేవుడైన మన చంద్రసేన మహారాజు గారు ఇలా మనల్ని వెలివేయడానికి ఈవిడే కారణం.
అంటుండగానే ఒక బాలుడు రాయిని రాణిపైకి విసురుతాడు. అది వేగంగా వచ్చి తలకు తగిలి రక్తం కారుతుంది.
అయ్యా, నేను అధికార దర్పంతో కన్ను మిన్ను కానక కోరిక కోరాను. ఇప్పుడు అదే కోరిక నా రాజ్య బహిష్కరణకు కారణమయ్యింది. నేను చేసిన పాపం నా మెడకే చుట్టుకుంది. నన్ను క్షమించండి.
అవును, మీ ఒంటి మీద ఉండాల్సిన బంగారాభరణాలు ఏమయ్యాయి?
ఇప్పుడు నాకు బంగారు ఆభరణాలు, వజ్రవైడూర్యాలు అవసరం లేదు. బంగారం కంటే విలువైన నా కుమారుణ్ణి నేను కోల్పోయాను.
ఇంతలో అక్కడికి సౌమ్య మహర్షి వస్తాడు.
ప్రజలారా, తన తప్పును తాను తెలుసుకున్న మనిషిని ఆ దేవుడే మన్నిస్తారు. అల్పులం మనమెంత? అమ్మా శకుంతల, తన కోపమే తన శత్రువు. నీవు కోపంలో కోరిన కోరిక నేడు నిన్నే బలి తీసుకుంది.
అవును మునివర్య, నా కోపమే నా వినాశనానికి కారణమయ్యింది. నా తప్పు నేను తెలుసుకున్నాను. కన్నీటి విలువ ఏంటో నాకు అర్థమయ్యింది. ప్రజలారా, నన్ను క్షమించి నాకు ఆశ్రయం ఇవ్వండి.
పరివర్తన చెందిన మనిషిని మించిన గొప్ప మనిషి ఎవరూ ఉండరు. మహారాణిని మీ వెంట తీసుకెళ్ళి ఆమెకు ఆశ్రయం కల్పించండి.
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రజలు ఆమెను తమ గూడెం వైపు తీసుకెళతారు. అమ్మగారు, నేను నా గుడిసెలో ఒంటరిగానే ఉంటున్నాను. తమరు నాతో పాటే ఉండవచ్చు. రాములమ్మకు ఇంటి పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటూ ఇద్దరు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి మోపు కట్టి ఇంటికి తీసుకొని వచ్చేవారు. రాములమ్మ మహారాణికి వంట చేయడం, ముగ్గులు వేయడం లాంటి ఎన్నో కొత్త విషయాలు నేర్పిస్తుంది. ఇలా వారి మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. గూడెం ప్రజల మధ్య ఉంటూ వారి కష్టసుఖాలు, బాధలు, సమస్యలు దగ్గరి నుంచి గమనిస్తున్న మహారాణి ఎందుకని మహారాజు గారు ప్రజల కోసం తపన పడేవారో అర్థం చేసుకుంటుంది.
అమ్మా, ఎందుకని అంత దిగాలుగా కూర్చున్నావు? ఏం ఆలోచిస్తున్నావు?
ఏమీ లేదే రాములు, మన గూడెంలో తల్లిదండ్రులు వేటకి పనులకు వెళ్తూ పిల్లల్ని ఇంటి పట్టున వదిలి వెళ్తారు కదా.
అవును, అలా అని పిల్లలను ఎండలో తీసుకెళ్లలేరు కదా అమ్మగారు.
నన్ను పూర్తిగా చెప్పనీయవే రాములు.
చెప్పండి అమ్మగారు.
అలా పిల్లలను వదిలి పనులకు వెళ్తున్నారు కదా. ఇక్కడేమో వీళ్ళు చెట్లు పుట్టలు అంటూ తిరుగుతూ లేని ప్రమాదాలు తెచ్చుకుంటున్నారు.
అవునమ్మగారు, చాలా ఆకతాయిలుగా తయారవుతున్నారు
అందుకనే నేను ఒక ఆలోచన చేశాను
అంటూ తనకు వచ్చిన ఆలోచనను రాములమ్మకు చెబుతుంది. అవునా, ఎంత మంచి నిర్ణయం తీసుకున్నారమ్మా. ఇంత మంచి నిర్ణయాన్ని ఎవ్వరొద్దనరు. పదండి, ఇప్పుడే మన గూడెం పెద్ద రంగయ్య తాతకి చెబుదాం.
ఏమిటమ్మా ఇలా వచ్చారు? ఏదైనా ముఖ్యమైన పనా?
ఆ పెద్దయ్య, మన శకుంతలమ్మ గారు మన గూడెం పిల్లల కోసం ఒక మంచి నిర్ణయం తీసుకుంది.
అయితే అది చాలా మంచి విషయమే. ఏమిటమ్మా అది?
తల్లిదండ్రులు పనులకు వెళ్ళిన తరువాత పిల్లలందరూ చెట్లు పుట్టలు అంటూ ఆకతాయిగా తిరుగుతున్నారు. వారిని మంచి మార్గంలో పెట్టడానికి విద్యను అభ్యసించేలా చేయడమే సరైన దారి.
అవునమ్మా, కానీ ఈ గూడెంలో చదువు సంధ్యలు తెలిసిన వాళ్ళు ఎవరున్నారమ్మా? ఒకవేళ అలా ఉన్నా గురుదక్షిణ సమర్పించుకునేంత స్తోమత కూడా వీరికి లేదమ్మా.
వారికి విద్యాబుద్ధులు నేనే నేర్పిస్తాను. దానికి గురుదక్షిణ ఎందుకు? పిల్లలు శ్రద్ధాసక్తులతో అభ్యసిస్తే అదే గురుదక్షిణ.
అయ్యో సంతోషం తల్లి, ఎంత మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా. పిల్లల అభివృద్ధికి పాటుపడతావు అంటే నేనెలా కాదనగలను? నీకు ఇంకా వీలుంటే సాయంత్రం పూట వారి తల్లిదండ్రులకు కూడా నాలుగు అక్షరాలు నేర్పించమ్మా.
దానికే మహాభాగ్యం తాత, తప్పకుండా నేర్పిస్తాను.
అయితే ఈరోజే నేను మన గూడెం ప్రజలతో మాట్లాడి ఆ ఏర్పాట్లు చేస్తాను.
అలా ఆ రోజు నుంచి రాణిగారు పగటిపూట పిల్లలకు, సాయంకాలం వేళ పెద్దలకు చదువు నేర్పసాగింది.
పిల్లలు శ్రద్ధగా పలకండి. ఆ అమ్మా, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ.
పిల్లలు పెద్దలు శ్రద్ధగా పాఠాలు నేర్చుకోసాగారు. ఇలా గూడెం పిల్లల్లోనే మరణించిన తన కుమారుణ్ణి చూసుకుంటూ వారి బాగోగులు చూసుకునేది.
ఒకరోజు శకుంతలాదేవి పిల్లలకు గాలిపటం చేయడం నేర్పుతూ ఉంటుంది.
శకుంతల, నీవు గాలిపటం చేయడం ఎలా నేర్చుకున్నావు?
ఓ అదా, నా చిన్నతనంలో మా అమ్మగారు నాకు ఇది నేర్పించారు.
మరి మా అమ్మ ఎందుకు మాకు నేర్పడం లేదు?
కానీ పిల్లలు, నేను ఇది మీకు నేర్పుతానుగా.
నా గాలిపటం తెగిపోయింది. నా గాలిపటం నాకు కావాలి.
ఏడవకు చిట్టి తల్లి, నేను నీకు మరో గాలిపటం చేయిస్తానుగా.
నా గాలిపటం నాకు కావాలి.
ఇక చేసేదేమి లేక అందరూ కలిసి గాలిపటం వెతుకుతూ ముందుకు వెళతారు. అలా నడిచి నడిచి గాలిపటం వెతుకుతూ అడవి లోపలికి వెళతారు. మహారాజు గారు తన రథంలో అక్కడికి వస్తారు. అప్పుడు రాణి సంభ్రమాశ్చర్యాలతో మహారాజు చంద్రసేనుడి వైపు చూస్తూ ఉంటుంది. మహారాజు శకుంతలాదేవి దగ్గరికి వస్తాడు.
దేవి, మీరేనా? నాకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది.
నన్ను క్షమించండి మహారాజా, నేనిప్పుడు కన్నీటికి ఉండే విలువను తెలుసుకున్నాను. నాలో మార్పు వచ్చింది.
వీరిలా మాట్లాడుతూ ఉండగా పిల్లలను, రాణిని వెతుకుతూ కొంతమంది గూడెం వాసులు అక్కడికి చేరుకుంటారు.
దేవి, నిన్ను చూడడం చాలా సంతోషంగా ఉంది. నీలో ఈ మార్పు నా మనస్సుకు హాయిని కలిగిస్తోంది. మీరు వెంటనే నాతో పాటే మన రాజ్యానికి విచ్చేయండి.
మహారాజా, నాడు ప్రజలకు ఇబ్బంది కలిగే కోరిక కోరాను. కానీ నేడు నా తప్పు తెలుసుకొని ప్రజా ప్రయోజనార్థం ఒక కోరిక కోరదలుచుకున్నాను.
అదేమిటో సెలవేయండి దేవి.
మనతో పాటు బహిష్కరించబడిన ఈ ప్రజలందరినీ తీసుకువెళ్ళాలి. అలాగే ఇక్కడ ఉన్నన్ని రోజులు నేను వీరికి చదువు సంధ్యలు నేర్పించాను. కావున పిల్లలందరి విద్యాభ్యాసన కొరకై గురుకులాలను ఏర్పాటు చేసి పెద్దవారికి మన రాజ్యంలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అలాగే వారి ఇళ్లను, వ్యవసాయ భూములను వారికి తిరిగి అప్పగించాలి.
దేవి, దానికేం మహాభాగ్యం. నువ్వు ప్రజాక్షేమం కోసం కోరిక కోరితే మేము కాదనడమా? తప్పకుండా మీరు కోరిన కోరికను తీరుస్తాము.
మహారాజు చంద్రసేనుడికి జయము జయము. మహారాణి శకుంతలాదేవికి జయము జయము. కుంతల సామ్రాజ్యం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇలా ప్రజల జయ జయ ధ్వనాల మధ్య చంద్రసేన మహారాజు తన పత్ని శకుంతలాదేవి మరియు ప్రజలతో కలిసి కోటకు పయనమయ్యారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.